ధర్మవరం నియోజకవర్గం నుండి ఉన్నత చదువులు చదివి ఇవాళ హైదరాబాద్లో ఉంటూ ధర్మవరం ఆర్థిక పరిపుష్టికి సహాయపడుతున్న సోదరులందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, మీకు తెలుసు ధర్మవరంలో పరిస్థితులు. కొన్ని దశాబ్దాలుగా కక్షలు, కార్పణ్యాలతో, కరువు కాటకాలతో పీడించబడుతున్న ప్రాంతం ఇది. ఈ నియోజకవర్గంలో కొన్ని రౌడీ మూకలు, రాక్షస శక్తులు ధర్మవరంలో అభివృద్ధి నిరోధకులుగా మారి ఉన్నారు. ఈ పరిస్థితుల నుంచి మార్పు తీసుకోవాల్సి వచ్చింది. ఒక సాగునీరు, ప్రతి ఇంటికి తాగునీరు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, పరిశ్రమలు తీసుకురావడం, ధర్మవరాన్ని అభివృద్ధి చేయడం, ధర్మవరానికి రింగ్ రోడ్డు ఏర్పాటు తీసుకురావడం, ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా ఒక శాంతియుత వాతావరణాన్ని ధర్మవరంలో నెలకొల్పి ఎవరి వ్యాపారాలు వారు చేసుకునేలాగా, ఎవరి పనులు వారు చేసుకునేలాగా, ఎటువంటి విషయాల్లోనూ రాజకీయ జోక్యం లేకుండా ప్రజలు ప్రశాంతంగా జీవించేలాగా ధర్మవరాన్ని మనం నిర్మించుకోవాల్సి ఉంది. ఆ దిశగా మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, నేను మార్పు కోసం చేస్తున్న ఈ ప్రయత్నంలో నాకు సహకారం అందించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ మీరు ఆశీర్వదించండి. మీ రుణం, ఈ ప్రాంత రుణం తీర్చుకుంటాను. Satyakumar Yadav, ధర్మవరం నియోజకవర్గం అభ్యర్థి. ధన్యవాదాలు. నమస్కారం.